ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కు సవాల్ విసిరారు మాజీ మంత్రి మల్లారెడ్డి. సుచిత్ర ల్యాండ్ వివాదంలో ఆయన చూపించే డాక్యుమెంట్లన్నీ ఫోర్జరీ అన్నారు. ఆయన ఆరోపణలన్నీ అవాస్తవమే అని నిరూపిస్తే దేనికైనా రెడీ అన్నారు. నా డాక్యుమెంట్స్ తప్పైతే రాజీనామా చేస్తానని, ఆయనవి ఫోర్జరీ అయితే రాజీనామా చేస్తాడా అంటూ సవాల్ విసిరారు.
వాళ్ళు ఫోర్జరీ డాక్యుమెంట్లు, వాళ్ళ 4000 గజాలు, మాకున్నది ఆ కంపౌండ్ లోపల 2 ఎకరాల 20 గుంటలు, 2 సర్వే నంబర్లలో ఉంది, 82, 83. ఆ మాది 40 ఏళ్ళ సంది కంపౌండ్ వాళ్ళు ఉంది. మాకు ఇవాళ కొత్తగా పెట్టుకునేది లేదు. 14 సంవత్సరాల కింద మేము కొన్నాం. సుధామ అనే ఆయనది 4 ఎకరాల 24 గుంటలు బయట రోడ్ అవతల ఉన్నది. ఆయనది 182/E, అది ఫోర్జరీ డాక్యుమెంట్. దాన్ని గవర్నమెంట్ మిలిటరీ తీసేసుకుంది. ఆయన తన భూమి అయిపోయింది. దానికి తర్వాత 9 మందికి ఈ లక్ష్మణ్ ఉన్నాడు, మా బేతి సుభాష్ ఉన్నాడు, వీళ్ళందరూ కలిసి ఆయనకు సుధామనికి రూపాయి ఇవ్వకుండా 4000 గజాలు, 3900 చిల్లర గజాలు నా బౌండరీ వేసి, నా సైడ్కి వేసి, నా భూమి మీద రోడ్ అప్రోచ్ రోడ్ నాది చూపించి 4000 గజాలు, 3900 గజాలు రిజిస్టర్ చేసిండ్రు. ఎవరు చేసిండ్రు? సుధామణి. ఈ 9 మందికి చేసిండు. తల వాళ్ళకి అమ్ముకుర్రు. అందరు కలిసి ఇప్పుడు శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తికి అమ్మినట్టుగా నాకు తెలిసింది. ఇప్పుడు నా భూమి కబ్జా అయింది. నేను రెస్పాన్సిబిలిటీ పర్సన్, డాక్యుమెంట్ ఎవిడెన్స్తో సహా చెప్తున్నా. వాళ్ళకి ఇచ్చిన రేపు సీఎం తానికి కూడా పోతున్నా, రెవెన్యూ మినిస్టర్ తానికి పోతున్నా, కలెక్టర్ తానికి పోతున్నా. నేను కబ్జా గిట్ట పెడితే దేనికైనా సిద్ధమే నేను. అదే మాదిరిగా వాళ్ళు ఫోర్జరీ డాక్యుమెంట్ తీసుకొచ్చి నా దాంట్లో కబ్జాకు వచ్చేసుడు, దానికి ఎట్లా సిద్ధమో చెప్పాడు. లక్ష్మణ్ రాజీనామా చేస్తాడా? నేను చేస్తా. మళ్ళా ఆయన రాజీనామా చేస్తాడా? నేను చేస్తా. నా దాంట్లో ఫోర్జరీ ఉంటే, నా దాంట్లో ఫోర్జరీ ఉంటే నేను చేస్తా. ఆయన దాంట్లో ఫోర్జరీ ఉంటే ఆయన చేస్తాడా? కాదు అడుగు ఇక.